Canva యాప్ను ఉపయోగించి thumbnails అనేవి చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీ యొక్క మొబైల్లో Canva app అనేది డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా అనమాట ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత కింద కలర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే అనమాట మీ యొక్క బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు మొత్తం ఒకే కలర్ కావాలంటే ఈ విధంగా అయితే చేంజ్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం మిక్స్డ్ కలర్ కావాలనుకుంటే ఈ విధంగా సి ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా బ్యాక్గ్రౌండ్స్ అనేవి కలర్స్ అనేవి కనిపిస్తాయి. ఇందులో మీకు ఏ కలర్ నచ్చితే అదనమాట మీరు బ్యాక్గ్రౌండ్గా అయితే సెట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ కలర్ని అయితే బ్యాక్గ్రౌండ్గా అయితే సెట్ చేసుకున్నాను. ఇలా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసి ఇప్పుడు ఇందులోనే ఎలిమెంట్స్ ఆప్షన్ మీద అనమాట క్లిక్ చేస్తే ఇక్కడ అనమాట చాలా షేప్స్ అనేవి ఉంటాయి. మీకు ఎలాంటి షేప్ కావాలంటే అలాంటి షేప్లో అనమాట బ్యాక్గ్రౌండ్ అనేది క్లిక్ మనము పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను అయితే ఈ షేప్ని అయితే తీసుకొని ఈ విధంగా అనమాట కొంచెం కిందకి అలానే నేనైతే సెట్ చేస్తున్నాను ఈ విధంగా ఈ షేప్లో. సో ఈ విధంగా అనమాట నేను త్రీ అయితే సెట్ సెట్ చేయాలనుకుంటున్నాను. సో అందుకోసమని ఇక్కడ త్రీ అయితే సెట్ చేస్తున్నాను. మీరు ఈ విధంగానే కాదు, చా మీకు ఎలాంటి మోడల్లో కావాలో ఎలాంటి డిజైన్ కావాలో ఆ విధంగా అనమాట thumbnail అనేది ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం త్రీ అయితే నేను సెట్ చేసేసాను. ఇది నేను Google Gemini three D images కోసం అనమాట thumbnail అనేది క్రియేట్ చేస్తున్నాను. మీరు ఇంక వేరే దాన్ని క్రియేట్ చేసేటప్పుడు అనమాట మోడల్ అనేది చేంజ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మూడింటిని కూడా అడ్జస్ట్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే మధ్యలో ఆ లైన్ అనేది నాకు కావాలి కాబట్టి నేనైతే ఈ విధంగా అనమాట చేస్తున్నాను. ఇప్పుడు అనమాట గ్యాలరీ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీరు ఏ ఏ ఫొటోస్ అనేది అందులో సెలెక్ట్ చేసి thumbnail చూపించాలనుకుంటున్నారో ఆ ఫొటోస్ని సెలెక్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసి డన్ ఆప్షన్ కొట్టేసిన తర్వాత ఈ విధంగా మనకి ఫొటోస్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు ఇమేజెస్ వన్ టూ త్రీలో ఎక్కడ సెట్ చేయాలనుకుంటున్నారో అక్కడ అనమాట సెట్ చేసేసుకోవాలి. ఇలా సింపుల్గా సెట్ చేసేసుకున్న తర్వాత దాన్ని అనమాట ఆ ఫ్రేమ్లో జస్ట్ ఇలా పెడితే చాలు, ఫ్రేమ్ మొత్తం ఫిల్ అయితే అయిపోతుంది. కొంచెం అటు ఇటు ఉంటే దాన్ని క్లిక్ చేసేసి, అంటే మీరు ఏ ఫోటో కొంచెం సెట్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోటోపై క్లిక్ చేస్తే కింద క్రాప్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని అనమాట క్లిక్ చేస్తే దాన్ని అనమాట ఇమేజ్ని సెట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఒక్కొక్క ఇమేజ్కి అనమాట నేనైతే ట్యాప్ చేసేసి క్రాప్ ఆప్షన్లోకి వెళ్ళి ఈ విధంగా అనమాట ఇమేజ్ని సెట్ చేసేస్తున్నాను. సో ఈ విధంగా అనమాట మీరు కూడా సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసిన తర్వాత ఇమేజ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో అయితే చూసేసుకోవాలి. మీకు కొంచెం బ్రైట్నెస్ అనేది తక్కువగానే ఎక్కువగానే ఉంటే కింద అయితే ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అనమాట సెట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఆ థర్డ్ ఫోటో ఉంది కదా, దాన్ని అయితే నేను ఫ్లిప్ చేయాలనుకుంటున్నాను. సో ఫ్లిప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీకు ఎటువైపు కావాలంటే అటువైపు అనమాట టర్న్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం టర్న్ చేసుకున్న తర్వాత నాకైతే ఇమేజ్ అయితే ఇలా రెడీ అయింది. నేను ఇంకొంచెం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ కదా, సో ఇన్స్టాగ్రామ్ ఇమేజ్ను అలానే గూగుల్ జెమిని ఇమేజ్ అయితే పెట్టాలనుకుంటున్నాను. సో ఇంకొక షేప్ని అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ షేప్ అయినా తీసుకోవచ్చండి, అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మీరు మీ యొక్క ఇమేజ్కి తమ్నైల్కి ఏది బాగా అనిపిస్తుంది అంటే ఆ ఇమేజ్ అనమాట పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఈ షేప్ని అయితే తీసుకొని ఇక్కడ టూ టైప్స్ ఇమేజెస్ అయితే పెడుతున్నాను కాబట్టి ఇక్కడ ఫస్ట్ అనమాట మనకి ఇందులోనే ఎలిమెంట్స్లోనే ఉంటుంది గూగుల్ జెమినీ లోగో, తర్వాత ఇన్స్టాగ్రామ్ లోగో, అవన్నీ మనము జస్ట్ అక్కడ టైప్ చేస్తే చాలు మనకనమాట ఇమేజెస్ అనేవి కనిపిస్తాయి, వచ్చేస్తాయి. కొన్ని కొన్ని మనం ఖర్చు పెడితే వస్తాయి, లేదంటే కొన్ని ఫ్రీగానే వస్తాయి. సో ఫ్రీగా వచ్చినవి అయితే యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గూగుల్ లోగో అనేది నేను అందులో నుంచి డౌన్లోడ్ చేసేసుకున్నాను ఎలిమెంట్స్లో నుంచి. ఇక్కడ గూగుల్ జెమినీ అనమాట నేను బయట నుంచి అయితే గ్యాలరీ నుంచి తీసి అయితే పెడుతున్నాను. ఇలా ఇమేజెస్ అనేవి మీరు ఎలిమెంట్స్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదు మీ దగ్గర ఉంటే గ్యాలరీ నుంచి అయితే డైరెక్ట్గా అయితే
ఈ విధంగా క్రాప్ చేసి అయితే
చూసారు కదా, తమ్నైల్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక
నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసేసుకోండి. మరొక ట్రెండింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.